రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు విస్తృతమైన సేవలు అందుబాటులోకి తీసుకొచ్చిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దక్కుతుందని ఏపీ స్పీకర్ తమ్మినేని సీతారాం అన్నారు. ఆమదాల వలస మండలం కనుగుల వలస గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు చేశారు. ముందుగా సుమారు 21.80 లక్షల అంచనాలతో నిర్మించిన రైతు భరోసా కేంద్రాన్ని, సుమారు 31.75 లక్షల నిధులతో నూతనంగా నిర్మించిన పాఠశాల భవనాలను స్పీకర్ తమ్మినేని ప్రారంభోత్సవం చేశారు. ఖరీఫ్, రబీ సీజన్లో రైతులకు మేలైన సాగుకు రైతు భరోసా కేంద్రాలు సాయంగా నిలుస్తున్నాయన్నారు. పంట ప్రారంభ కాలంలో విత్తనాలు, ఎరువులు వంటివి రైతులకు సబ్సిడీతో కూడిన ధరలకు అందుబాటులో ఉన్నాయన్నారు. పంటకు మెరుగైన మద్దతు ధర కూడా ఆర్బీకే ద్వారా దక్కుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో APC Jayaprakash, agriculture AD Buggu Rajani, స్థానిక నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
కార్యక్రమం ఒక రైతు భరోసా ఓపెన్ చేసుకున్నాం, ఇక్కడ మన స్కూల్ ఓపెన్ చేసుకున్నాం. ఇవన్నీ కూడా మనం ఎంతో జాగ్రత్తగా నిర్మించుకొని వాటిని మనం ఈనాడు ప్రారంభోత్సవం చేస్తున్నాం. అయితే నేను ఒక్కటే మనవి చేస్తున్నాను, నేను మాట్లాడాలనుకున్న ప్రతి ఒక్క విషయం కూడా ఏ ఒక్క విషయాన్ని విడిచిపెట్టకుండా మాట్లాడినటువంటి, నాకంటే ముందు మాట్లాడినటువంటి మా పెద్దలు ఏం పేరు నిరంజన్కు, అనిల్ కుమార్ గారికి నేను చెప్పడానికి ఏం లేదు, మొత్తం అంతా డెలివరీ స్పీచ్. అయితే నేను ఇంకొక ముఖం ద్వారా నేను ముందుకు వస్తాను, అభివృద్ధి విషయంలోనే ముందుకు వస్తాను. ఈ మధ్య చాలా మంది చాలా విషయాలు మాట్లాడుతున్నారు అనేక వేదికలకి. నేను దానికి సమాధానం చెప్పదలుచుకున్నాను. నేను చాలా స్పష్టంగా ఉన్నాను. ఈ నియోజకవర్గానికి మనం ఏమిటి చేశాం, ఏమిటి చేయాలనుకున్నాం అన్నటువంటి ఈ 4 సంవత్సరాల 8 నెలల్లో ఏ ఒక్క రోజు కూడా అవిశ్రాంతంగా కష్టపడి పనిచేశారు. మనకి ఈనాడు 36 సంక్షేమ పథకాలు మనకి ప్రభుత్వం అందిస్తుంది. అవంటే మీరు సంతృప్తిగా ఉన్నారా అన్నటువంటి విషయం ప్రతి గ్రామంలో కూడా గడప గడపకి మన ప్రభుత్వం అన్న పేరుతో మీ ముందుకొచ్చి మీ తాలూకా సమస్యల పరిష్కారానికి మేము కృషి చేస్తాం.
అది ఒక ఎత్తు అయితే, రెండవది మన ఈ నియోజకవర్గానికి ఎంతో చేశాం. సరే, ఈ నాడు నేడు, రైతు భరోసా, అలాగే మన జిఎస్బి రోడ్లు ఇవన్నీ చేసుకున్నాం. నేను ఒక్కటి మనవి చేస్తున్నాను. ఇవి కాకుండా మనం మొట్టమొదటిసారిగా మనం చెప్పుకోవాలనుకుంటే సరుబుజ్జిలి మండలంలో మనం ఒకటి ఎస్టాబ్లిష్ చేశాం. అదేమిటంటే మనందరికీ తెలుసు, అగ్రికల్చర్.